హాయ్ హలో అందరికీ నమస్తే అండి, welcome back to our channel. Today special recipe వచ్చేసి మనం ఎప్పుడూ చేసుకునేలాగా చింతపండుతో pulihora కానీ లేదా నిమ్మకాయతో కానీ pulihora చేసుకుంటుంటాం కదా, అలా కాకుండా సేమియాతోటి ఈరోజు నేను మీకు pulihora చేసి చూపిస్తాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ Semiya pulihora తినడానికి టేస్టీగా కాదండి, చేయడానికి కూడా చాలా చాలా సింపుల్. మరి మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ Semiya pulihora ఎలా చేయాలి ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని దాని మీద ఒక బౌల్ అయితే తీసుకోవాలండి. దానిలోకి కొద్దిగా వాటర్ తీసుకోండి, మెజర్మెంట్ ఏం అవసరం లేదు, మనం సగం వరకు వాటర్ తీసుకోవచ్చు. ఇవి బాగా బాయిల్ అవ్వాలండి. దీనిలోకి మనకి సేమియా అనేది స్టిక్కీ స్టిక్కీగా అవ్వకుండా ఒకదానికొకటి అంటుకోకుండా ఉండడం కోసమని ఒక స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఒకసారి ఇలా స్పూన్ తోటి అయితే కలుపుకోండి. చూసారు కదా, బాయిల్ అవుతున్నాయి వాటర్. ఇలా మరిగేటప్పుడు మాత్రమే మనం సేమియా వేసుకోవాలి. నేనైతే టూ కప్స్ సేమియా అయితే తీసుకుంటున్నానండి. ఒకసారి ఇవి ఉండకడతాయి కదా వాటర్లో వేయంగానే, ఒకసారి అయితే కలుపుకోండి విడివిడిగా ఇలాగా. ఒక టూ మినిట్స్ తర్వాత చూస్తే మనకి సేమియా అనేది ఉడుకుతుందండి. చూసారు కదా, సేమియా రెండు నిమిషాల తర్వాత బాయిల్డ్ అవుతుంది. తీసి చూపిస్తాను చూడండి. ఆల్మోస్ట్ మనకి ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు అయితే ఈ సేమియా ఉడికిపోయింది. ఇలా ఉంటే సరిపోతుందండి. మరి మొత్తం ఉడికినా కూడా మొత్తం ఒకదానికొకటి అంటుకొని ముద్దలాగా అయిపోతుంది. చూసారు కదా, ఇలా అంటే కొంచెం విరిగిపోయినట్టుగా అయితే సరిపోతుందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక జ చిల్లులు గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెని తీసుకోవాలి. కింద ఒక బౌల్ పెట్టుకోండి, వేడి వాటర్ అందులో ఒలికిపోవడానికి. ఇప్పుడు దీనిలోకి మనం ఉడకబెట్టుకున్న సేమియాని అయితే వాటర్తో సహా ఈ చిల్లులు గిన్నెలోకి పోసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా పోసుకున్న తర్వాత గరిటెతో ఒకసారి పైకి కిందకి అంటే ఎక్స్టెన్స్ వాటర్ ఏమన్నా ఉంటే ఆ హోల్స్లోకి అనేది వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఒక టూ మినిట్స్ అలా వదిలేసిన తర్వాత వేరే ఒక ప్లేట్లోకి వెడల్పాటి ప్లేట్ ఒకటి తీసుకొని కొంతసేపు ఇలా విడివిడిగా వేసుకొని కొంచెం చల్లార్చుకోవాలి. అప్పుడు మనకి సేమియా అనేది పొడి పొడిగా వస్తుందన్నమాట. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని మనం పోపు కోసం ప్యాన్ పెట్టుకోవాలన్నమాట. ఒక త్రీ ఫోర్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోండి. ఒక త్రీ స్పూన్స్ పల్లీలు అయితే వేసుకోండి. అలాగే వన్ స్పూన్ పోపు గింజలు వేసుకోండి. దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక రెండు మూడు ఎండుమిర్చి వేసుకోండి. అలాగే ఒక రెండు మూడు పచ్చిమిర్చిని ఇలా పొడుగ్గా చీల్చి వేసుకోండి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు వేసుకోండి. వీటన్నిటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత జీడిపప్పు అయితే వేసుకుంటున్నానండి. ఇది ఆప్షనల్, మీకు ఉంటే వేసుకుని లేకపోతే లేదు, స్కిప్ చేయొచ్చు. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలండి.
ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక పావు స్పూన్ వరకు పసుపు అయితే యాడ్ చేసుకోండి. పోపులో పసుపు వేసుకోవడం వల్ల పసుపు పచ్చివాసన పోయి pulihora అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇది మామూలు pulihora లోకైనా ఇలా వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఆరబెట్టుకున్న సేమియాని అయితే వేసుకోవాలి. ఇలా చేత్తో విడివిడిగా అనుకుంటూ వేసుకోండి, మనకి కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. pulihora కూడా పొడి పొడిగా వస్తుందన్నమాట. ఇప్పుడు గరిటెతోటి మరీ ఎక్కువగా కలపకుండా ఇలా పైకి కిందకి ఆ పోపు అంతా సేమియాకు పట్టేలాగా చిన్నగా కలుపుకోండి, లేకపోతే సేమియా విరిగిపోతుంది. అందుకోసమని చూసుకుంటూ పైనకి కిందకి అనుకుంటూ ఇలా మొత్తం పోపంతా సేమియాకు పట్టేలాగా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఆ తర్వాత ఈ సేమియాకైతే నాకైతే ఒక మీడియం సైజు నిమ్మకాయ అయితే సరిపోతుందని వేసుకుంటున్నాను. మీకు సేమియాని బట్టి పులుపుని బట్టి చూసి వేసుకోండి. ఇప్పుడు ఈ సాల్ట్ని అలాగే లెమన్ జ్యూస్ని బాగా సేమియాకు పట్టేలాగా మరొకసారి గరిటెతోటి కలుపుకోండి. చూసారు కదా, ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత సేమియాని ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి అలా వదిలేసేయండి. అప్పుడు చాలా చాలా tasty and simple quick recipe semiya pulihora ready అయిపోయినట్టేనండి. చూసారు కదా, ఎంతో సింపుల్గా ఇది మనకి పిల్లలకి బ్రేక్ఫాస్ట్గా కానీ లంచ్ బాక్స్లో కానీ లేదా ఇంటికి రాగానే స్నాక్ ఐటెంగా కానీ ఎలా ఇచ్చినా పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారనమాట. పిల్లలే కాదు పెద్దలకు కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది రెసిపీ. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ చేయండి. మరి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Bye friends.